Hi, hello, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? మీరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఈరోజు అయితే నేనైతే టమాటా బాత్ ఉప్మా చేస్తున్నాను. గోధుమ నూకతో చేస్తున్నానండి. ఇగోండి, ఆల్రెడీ టమాటా అయితే నేను ఆల్రెడీ 3 టమాటా అయితే తీసుకున్నాను. గ్లాస్ ఏమో ఉప్మా నూక తీసుకున్నాను, కొంచెం జీడిపప్పు తీసుకున్నాను. మిగతా ఐటమ్స్ అన్నీ కూడా కట్ చేసి అయితే నేను వేరే వేరే ప్లేట్లు అంటే పెట్టేసుకున్నాను. అవి మీకు ఈ రెసిపీ ఎలా ఉంటుంది అనేది మీకు నేనైతే చూపిస్తానండి. ఈరోజు నా అవుట్ఫిట్ ఎలా ఉందండి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈరోజు నేనైతే హెయిర్ అయితే కొత్తగా లీవ్ చేశాను. నేను ఎప్పుడూ చేయలేదు, ఫస్ట్ టైం అండి. ఎలా ఉంటుందో, బాగుంటుందా బాగోలేదనేది నాకు చెప్పండి. ఈ బ్లాక్ బీడ్స్ అయితే నేనైతే రాజమండ్రిలో కోటగుమ్మంలో తీసుకున్నాను. బాగుంది, చాలా బాగుంది. నాకైతే 290 ఎంతో పడింది. నాకు చాలా బాగా నచ్చింది. నాది గోల్డ్ కూడా ఉంది కానీ గోల్డ్ అయితే పర్సనల్ పని మీద బ్యాంక్లో పెట్టేశాను. ఇప్పుడు రెసిపీ అయితే ఎలా చేస్తానో పదండి చూపించేస్తాను మీకు. ఇంకా వ్లాగ్లో కలుస్తాను. ఇగోండి, అల్లము, పచ్చిమిర్చి, ఆనియన్స్, టమాటా అండ్ కాజు తీసుకున్నానండి. జీడిపప్పు, ఇగోండి జీడిపప్పు అయితే తీసుకున్నాను ఇది. తర్వాత నెక్స్ట్ ఏమో ఇంకా నూక కూడా తీసుకున్నాను. ఇగోండి నూక చూపిస్తున్నాను. నూక తీసుకున్నాను, డబ్బాలో వేసుకున్నాను. ఇంకా ప్రాసెస్ అయితే ఇంకా ఎలా ఉంటుంది ఏంటని అంత అయితే మీకు చూపించేస్తానండి. ఇగోండి, ఇలాగైతే నేను అన్నీ ఒక దగ్గర కట్ చేసుకుని పెట్టుకున్నాను వీలుగా. ఇలా అయితే మనకైతే ఇంకా వెంట వెంటనే ఏ ఐటమ్ అనేది మనకి క్లియర్గా ఉంటుంది కదా అని ఇంక ఇలా అయితే కట్ చేసుకున్నాను. ఇక నేను ఆల్రెడీ అయితే బౌల్ పెట్టుకున్నాను, ప్యాన్ పెట్టుకున్నాను. ప్యాన్ పెట్టుకొని 1 to 2 tables అయితే ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఆయిల్ వేసుకొని ఇంకా కొంచెం వేడెక్కిన తర్వాత ఆవాలు వేసుకున్నాను. ఆవాలు, జీలకర్ర, జీడిపప్పు వేసుకున్నాను. నెక్స్ట్ ఏమో మినపప్పు వేసుకున్నాను, శనగపప్పు వేసుకున్నాను. ఇంకా వేసాక నేనైతే ఆల్రెడీ కొంచెం ఫ్రై చేస్తున్నాను. అలాగా లైట్గా దోరగా ఫ్రై చేస్తాను. అంటే నేను గ్యాస్ సిమ్లో పెట్టుకున్నాను. సిమ్లో పెట్టుకొని దోరగా అలా కొంచెం కొంచెం వేపుకుంటున్నాను. అల్లం వేసుకున్నాను. అల్లం తర్వాత పచ్చిమిర్చి వేసుకున్నాను. అన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి అలా వేసుకుంటే లైట్ సిమ్లో పెట్టుకొని మ్యాక్సిమం సిమ్లో ఉంటే మనకి ఏంటంటే ఫ్రై కూడా ఎక్కువగా మాడదు, మంచిగా వస్తుంది. అందుకని సిమ్లో పెట్టుకొని ఇంకా అలాగా కొంచెం కొంచెం ఫ్రై చేసుకుంటున్నాను. ఇగోండి, నాకైతే ఇప్పుడే కొంచెం లైట్గా ఫ్రై అయింది. ఇంకొంచెం ఫ్రై చేసుకొని నెక్స్ట్ జీడిపప్పు వేసుకుంటున్నాను. జీడిపప్పు వేసుకొని ఇంకా దోరగా లైట్గా అలాగా కొంచెం కొంచెం ఫ్రై చేసుకుంటూ ఉండాలి. మరి మంట సిమ్లో ఉంటేనే మంచిది. ఇగోండి, ఈ లోపైతే మీకు బ్లాక్ బెడ్ అయితే దగ్గరగా చూపిస్తున్నాను. పెరల్స్ అంటే ఇది కొత్త కొత్త టైప్ అనుకుంటా.
ఎప్పుడు వచ్చిందో తెలియదు. నేనైతే ఇప్పుడు తీసుకున్నాను ఇది. నేనైతే ఈ డ్రెస్ అయితే ట్రెండ్స్‌లో తీసుకున్నాను. నాకైతే 900 ఎంతో పడిందండి. ఓన్లీ టాప్ ఒక్కటే 900 పడింది. లాంగ్ వచ్చింది. నాకైతే నేనే వీడియో షూట్ చేసుకున్నాను కాబట్టి ఇంకా పైకి చూపిస్తున్నాను. హ్యాండ్స్ గట్ట అంతా చాలా బాగా వచ్చింది. చూసారా? ఈ డ్రెస్ మీద కూడా చాలా బాగా కనిపిస్తుంది కదా బ్లాక్ బీడ్స్. ఇంకా అందుకని ఇంకా చూపిస్తున్నాను. ఇంకా నేనే ఇంకా అంతా షూట్ చేసుకుంటున్నాను చెప్పాను కదండి లాస్ట్ వీడియోలో. డ్రెస్ అయితే చాలా బాగుందండి, ఫిట్‌గా ఉంది. ప్యూర్ కాటన్ అండి, చాలా బాగా వచ్చింది. 900 ఎంతో పడింది, ట్రెండ్స్‌లో తీసుకున్నాను. ఇగోండి. నా హెయిర్ కూడా ఫస్ట్ టైం కదా లీవ్ చేశాను. మా అక్క వాళ్ళకి, మా అమ్మ వాళ్ళకి అందరూ చూపిస్తే నీకు ఇలాగే బాగుంది, ఇంక ఇలాగే ట్రై చేసుకో అన్నారు. నాకైతే చాలా బాగా అనిపించింది హెయిర్ అలా లీవ్ చేయడం. నేను ఎప్పుడు చెయ్యను కూడా. అయితే ఈ ప్రాసెస్ అయిపోయింది కదా, బాగుంది డ్రెస్, కామెంట్ చేయండి నాకు. ఇప్పుడైతే టమాటా వేసుకుంటున్నాను. టమాటా అయితే నేను 3 తీసుకున్నాను కదా, 3 కూడా నేను కట్ చేసుకున్నాను. కట్ చేసుకొని స్మాల్ స్మాల్గా కట్ చేసుకొని అయితే ఇంకా నేను ఆనియన్ వేసేసాను. ఇంకా ఫ్రై అయిపోతుంది. ఇగో ఫ్రై చేసుకొని నేనైతే ఒక గ్లాస్ తీసుకున్నాను. గ్లాస్కి మనం ఏంటంటే 3 గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసుకుంటే మనకి ఏంటంటే ఉప్మా కొంచెం మెత్తగా స్మూత్గా కొంచెం జాడుగా వస్తుంది. ఎప్పుడు ఉప్మా కూడా మెత్తగా ఉంటే చాలా బాగుంటుంది. కొంచెం గట్టి గట్టిగా ముద్దు ముద్దు ఉంటుంది కదా, అలా కాకుండా మనం ఒక గ్లాస్కి 3 గ్లాసెస్ వాటర్ వేసుకుంటే మనకి ఏంటంటే మెత్తగా స్మూత్గా వస్తుంది, బాగుంటుంది కూడా. ఈ ఉప్మాతో పాటు మనకి చట్నీ ఉంటే కాంబినేషను ఎక్సలెంట్గా ఉంటుంది. నేనైతే చట్నీ అయితే స్కిప్ చేసాను, ఓన్లీ ఉప్మా మాత్రమే నీకు చూపిస్తున్నాను. చట్నీ కూడా చేశాను. నాకు లెంత్ వీడియో ఎక్కువైపోతుంది ఏమనేసి నేనైతే చట్నీ అయితే స్కిప్ చేస్తాను. చెప్పాను కదా కొత్తగా కదా, ఇంకా ఎక్కువ టైం అయినా సరే వాయిస్ అవ్వడం కొంచెం టైం భయం వేస్తుందని నేను ఏం చేశానంటే చట్నీ స్కిప్ చేసి ఓన్లీ ఉప్మా మాత్రమే మీకు చూపిస్తున్నాను. ఇంకా రాను రాను ఏంటంటే ఇంకా అన్నీ కూడా చేస్తాను. కొంచెం టైం తీసుకునే లెంత్ ఎక్కువైనా సరే పర్లేదు, నేను ఎక్కువే తీసుకుంటాను. ఇంకా వ్లాగ్ పెట్టి కొంచెం కొంచెం స్లోగా చెప్తాను. ఉప్మా అయితే రెడీ అయిపోయిందండి, ఇగో చూపిస్తున్నాను. ఒక బౌల్ తీసుకుని సర్వ్ చేసుకుంటే సరిపోద్ది. నా వీడియో ఎలాగుందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ my vlog అండి. వీడియో ఇంతటితో వ్లాగ్ మూవ్ చేస్తున్నాను. బాయ్.